అదిగో మేనేజర్.
ఈ అకౌంట్లో ఫైవ్ ల్యాక్స్ డిపాజిట్ చేయి, urgent.
Sir sir excuse me,
I'll call back. Yes ma'am.
ఇక్కడ జాక్ అనే ఒక బెల్ బాయ్ ఉంటాడు కదా, ఆడెక్కడున్నాడు?
వాడు క్లయింట్స్తో చీప్గా బిహేవ్ చేస్తున్నాడని మీతో గొడవపడి రోజే పంపించేశా.
పంపించేశారా?
యా.
ఇప్పుడు అతను ఎక్కడున్నాడో మీకు తెలుసా?
నాకు తెలీదండి.
No idea.
అయినా వాడితో మీకేం పని?
ఊరికే స్వీట్ బాయ్.
ఓ ఓకే.
సరే ఓకే,
బాయ్ సార్.
అంటే వాడి జాబ్ కూడా మన వల్లే కదా పోయింది, అందుకే వాడు రివెంజ్ తీర్చుకుంటున్నాడు.
ఎహే, అంతా నీ వల్లే. నీ అబ్బా ముందేమో ఆ హుకర్ గాన్ని తగులుకున్నా, వాడు చచ్చాడు. ఇప్పుడు ఆ బెల్ బాయ్తో గొడవ పడితే వాడేకంగా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు.
ఏంటి నీ బాధ? వాణ్ణి కొట్టుండకపోతే మిమ్మల్ని చంపేస్తాడని కొట్టా, చచ్చాడు. మీకోసమే కదా.
ఆహా, మొత్తం మా కోసమే.
అబ్బే ఆపు.
వచ్చి పాకి మొహలారా ఆగండి. అందరికి చెప్పి చెప్పి మీరే పెంట చేసేలా ఉన్నారు, గమ్మునుండండి.
ఏంటి వాడా? వాణ్ణి చూడు, ఆఫ్రికా నుంచి తప్పిపోయిన ఏనుగు పిల్లలా ఉన్నాడు. వాడికి తెలుగు రాదులే.
సరే సరే, ఇప్పుడు జరిగిన దాని గురించి గొడవ పడకుండా ముందు ఆ జాక్ బెల్ బాయ్ గాడు ఎక్కడున్నాడో కనిపెడదాం. Please you guys stay calm.
Jack Jack मालूम है आपको?
Who the hell is this? आप कौन है?
मैं फैब्जियो, टाइटैनिक में मैं और जाक जान जिगरी हैं।
हाँ?
जाक के बारे में क्या डिस्कस कर रहे हैं?
ये जैक की गर्लफ्रेंड है।
मालूम है मालूम है, जाक फोटोस का दिखाया, बहुत अच्छे है।
आप, आप, आपको जैक का एड्रेस मालूम है क्या?
मालूम है।
अब can you please tell us?
मोबूसा में एक चौरस्ता है, चौरस्ता पास में एक स्लम है, स्लम को फर्स्ट राइट को सेकंड बिल्डिंग है।
తిన్నా బుజ్జి?
తిన్నా.
ఏం కూర?
అట్టి చేపల పులుసు.
అవునా, మాది పచ్చి చేపల పులుసు.
చేపల కూర అంటే ఇష్టమా నీకు?
బాగా ఇష్టం.
మా ఇంట్లోనైతే వారానికి ఐదు రోజులు నీసే.
అవునా, మా ఇంట్లో కూడా నీసంటే కోసుకుంటాం.
అట్టి చేపల పులుసు అద్దరిపోయింది.
రీ.
రోజు కూడా ఉంటే బాగుండేది.
హే రోజ్, హే నాకు తెలుసు నువ్వు వస్తావని. దా పొజిషన్ నువ్వు దా.
ఏంట్రా పొజిషన్లోకి వచ్చేది చెత్త వెదవా నిన్ను.
ఏంటి రోజ్ టెన్షన్గా ఉన్నట్టున్నావు? అట్టి చేపలు పులుసు తింటావా? దా తిను, బాగుంటుంది. దా ఇదిగా.
ఏంట్రా ఇది?
Love, Titanic love.
Love ఏంట్రా లవ్? ఇన్ని ఫొటోస్ ఎక్కడివిరా నీకు?
మనసుంటే మార్గం ఉంటుంది రోజ్.
మనసుంటే మార్గం వస్తుంది కానీ ఇన్ని ఫొటోస్ ఎక్కడి నుంచి వస్తాయిరా వెదవా నిన్ను?
అయ్యో రోజ్ రోజ్, ఫేస్బుక్ లో ఫేస్బుక్ నుంచి కాపీ చేశా, ఫేస్బుక్ నుంచి.
చావు చావు.
అమ్మా
ఆహా, ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అన్నీ బాగా వాడుతున్నట్టున్నావుగా.
షేర్ చాట్ కూడా రోజ్. అయినా నీకు డబ్బే ముఖ్యం మనసు కాదని తెలిసినప్పటి నుంచి డబ్బు కూడా సంపాదిస్తున్నాను తెలుసా రోజ్?
తెలుసురా, వాట్సాప్లో గ్రూప్ పెట్టి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నావు కదూ.
అయ్యో రోజ్, అయ్యో రోజ్, నేను చెప్పేది విను. కూల్ కూల్, నేనేం చేయలేదు రోజ్, నాకు ఈమెయిల్ లేదు, బ్లాక్ మెయిల్ ఎక్కడ చేస్తాను? రోజ్ రోజ్ రోజ్, నా మాట విను రోజ్. అబ్బా అమ్మ కుట్టదు రోజ్, అబ్బా రోజ్ అక్కడ కుట్టదు రోజ్, అమ్మ అబ్బా అమ్మ అబ్బా అమ్మ వద్దు రోజ్, అమ్మ వద్దు, అబ్బా
Guys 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 guys,
అబ్బా రోజ్ వద్దు వద్దు
నాకు ఇప్పుడు కూడా వాడి దగ్గర నుంచి మెసేజ్ వచ్చింది.
రోజ్, అమ్మ నొప్పి వస్తుంది రోజ్.
What?
ఏం మెసేజ్? ఎవడాడు?
ముయ్.
అబ్బో
ఎప్పుడూ మనకి మెసేజ్లు పంపించే వాడు వీడు కాదా?
వాడెవడు వీడెవడు? అసలు వీడిని ఇక్కడ పెట్టుకుని వాడెవడు గురించి మాట్లాడతారేంటి?
ఏయ్
అమ్మో వద్దు.
షిట్, మరెవరే?
Exactly same shit. Rose చూడు రోజ్, నీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పు, నేను సాల్వ్ చేస్తా.
యవ్వ, నువ్వేంట్రా సాల్వ్ చేసేది?
అబ్బా వద్దు, మళ్ళీ మళ్ళీ వద్దు, అమ్మ అమ్మ వద్దు రోజ్, రోజ్ వద్దు రోజ్, చాలు ఇంకా.
ఏ గైస్ స్టాప్ స్టాప్ it, ఇక్కడ టైం వేస్ట్. కమ్ పద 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 పద, let's go let's go.
Rose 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 confirm, నీకు డబ్బే ముఖ్యం. ఎంత డబ్బైనా సంపాదిస్తా, దాంతో నిన్ను సంపాదించుకుంటా.
Hey, calm down, calm down.
రోకో రోకో,
అయ్యయ్యో. షిట్.
బండెక్కండి,
సార్
బండెక్కండి.
సార్
అర్థం చేసుకోండి
సార్ ఒకసారి సార్, మా మాట వినండి సార్.
చూప్, ఎక్కండి ముందు. దిగండి, దిగండి.
అదేంటి సార్, మమ్మల్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారనుకుంటే మేమున్న హోటల్ తీసుకొచ్చారు.
మీరేమైనా మర్డర్ చేశారా?
లేదు సార్.
ప్లీజ్ ఒప్పేసుకుందాం.
Please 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 please
sir, మేమేమి కావాలని మర్డర్ చేయలేదు సార్, బై మిస్టేక్ జరిగిపోయిందంతే.
Nice timing. ఏదేమైనా హ్యూమర్లో మన తెలుగు వాళ్ళ తర్వాత ఎవరైనా. నేనేదో సరదాగా జోక్ చేస్తే దానికి కూడా కౌంటర్లు ఇచ్చేస్తున్నారే.
జోకా? జోకంట.
మీరు వెళ్ళిన ఏరియా చాలా డేంజరస్ ఏరియా. అక్కడి డ్రగ్ మాఫియా వాళ్ళు, రేపిస్టులు వీళ్ళందరూ తిరుగుతుంటారు. అందుకే మిమ్మల్ని అక్కడి నుంచి తీసుకొచ్చాను. ఓకే?
okay.
అవును, ఇంతకీ మీకు అక్కడేం పని?
అది
ఏం లేదు సార్, మేము మర్డర్ చేయడం ఒకడు చూశాడు.
ఈ మూసుకో.
వాడు మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. వాణ్ణి వెతుక్కుంటూ అక్కడికి వెళ్ళాం అంతే.
అంతే?
అంతే.
మళ్ళీ హే జోకులు జోకులు. చలో చలో.
చచ్చిపోయా.